అందరికీ నమస్కారం అండి. I'm Phani. ఇక్కడ ఈరోజు నేను బుల్లి తిరుపతి అనే ఒక ఛానల్ తరపున నేను ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఇప్పుడు నా వెనక చూస్తున్నారు కదా, ఈ ఆలయం వచ్చేసి శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అండి. ఈ ఆలయం వచ్చేసి ఈడూరు అనే గ్రామంలో ఉందండి. ఈ ఈడూరు అనే గ్రామం అత్తిలి మండలానికి చెందింది. ఈ అలాగే ఈ అత్తిలి అత్తిలి మండలానికి చెందిన ఈ గ్రామం పట్టణానికి ఒక ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే ఇప్పుడు ఈ జూలై నెలలో వచ్చే తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి వారికి ఈ అభిషేకాలు అవి నిర్వహిస్తారంటండి. ఇప్పుడు ఆ వాటి గురించి శ్రీ ఈ ఆలయం ప్రధాన అర్చకులు శ్రీ శేఖరాచార్యులు గారు మనకి ఆ ఆ విశిష్టత, అలాగే వాటితో పాటు ఉండే ఈ వరాల వెంకటేశ్వర స్వామి వారికి జరిగే అభిషేకాలు అవన్నీ కూడా మనకి ఇప్పుడు ఆయన వివరిస్తారండి ఆయన మాటల్లోనే.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఈ యొక్క వరాల వెంకటేశ్వర స్వామి వారు పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి గ్రామానికి ఏడు కిలోమీటర్ల దూరంలో స్వామివారు వేంచేసి ఉన్నారు. ఈ యొక్క ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామివారిని ఏదైనా కోరిక కోరుకుంటే స్వామివారి యొక్క అనుగ్రహంతో తప్పక ఏడు వారాల్లో సిద్ధిస్తుంది. ఆ ఏడు వారాలు అయిన తర్వాత అష్టదళ పాదపద్మ సేవా కైంకర్యం చేసుకోవాలి. ఆ సేవా కైంకర్యం చేసుకోవడం వల్ల ఆ సేవా కైంకర్యంలో ఒక్కొక్క ఒక్కొక్క వెండి పుష్పాన్ని స్వామివారికి సమర్పించినప్పుడు మనలో ఉండేటువంటి కోరిక స్వామివారికి చేరుతుందనేటువంటి ఒక భావనతో చేసుకున్నట్టే అయితే కనుక, మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా చేసుకున్నట్టయితే కనుక ఆ అష్టదళ పాదపద్మ సేవా కైంకర్యం యొక్క ఫలితాన్ని మనం అందరూ కూడా పొందుతూ ఉంటాము. అటువంటి ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి స్వామివారి యొక్క ఆలయంలో జూలై పదిహేడవ తేదీన స్వామివారికి విశేషమైనటువంటి రోజు తొలి ఏకాదశి. ఈ యొక్క తొలి ఏకాదశి అనేటువంటి పండుగ పండుగలన్నింటిలోనూ కూడా మొట్టమొదటి పండుగ అది. ఆ తొలి ఏకాదశి రోజున స్వామివారికి అభిషేకించుకున్నట్లయితే కనుక స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం మనం చేసుకోవడం జరుగుతుంది. ఆ విశేషమైనటువంటి అభిషేకం ఏమిటి అంటే స్వామివారికి ఏడు వందల లీటర్ల ఆవు పాలతోటి సంపూర్ణ గోక్షీరాభిషేకం, ఏడు లీటర్ల పెరుగుతోటి స్వామివారికి దధ్యాభిషేకం, ఏడు కేజీల నెయ్యి, ఏడు కేజీల తేనె, ఏడు కేజీల పంచదార, ఏడు కేజీల గంధం, ఏడు కేజీల పసుపు, ఏడు కేజీల కుంకుమ, వివిధ రకాల పరి సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి ఇలాగా ఒట్టివేళ్లు, తెల్ల ఆవాలు ఇత్యాది వివిధ రకాలైనటువంటి ద్రవ్యాలతోటి విశేషమైనటువంటి అభిషేకాన్ని మనం చేసుకోవడం జరుగుతుంది. పాలతోటి అభిషేకం చేసుకోవడం వల్ల ఫలితం ఏమిటంటే మనశ్శాంతి కలుగుతుంది. పెరుగుతోటి అభిషేకం.